మీరు అంబేద్కర్ బొమ్మ పెట్టి తిరుగుతూ ఉన్నారు. మీరు ఎన్నుకున్నటువంటి ప్రధాని, మీ ప్రధాని ఏం చెప్తున్నారంటే అంబేద్కర్ నాకు స్ఫూర్తి, ఆయన లేకపోతే ఇక్కడ నాకు వచ్చేవాడిని కాదు, ఆయన చాలా గొప్పవాడని చెప్తూ ఉన్నాడు. మీరు ఇక్కడ manusmriti దగ్ధం చేస్తున్న వీళ్ళు దాడి చేస్తా ఉన్నారు. మీరు manusmriti కావాలా అంబేద్కర్ కావాలో తేల్చుకోవాలి. ఏమంటే మీరు manusmriti పట్టుకోండి, మేము ఫైట్ చేస్తాం మీతో. అంబేద్కర్ పట్టుకోకండి. మీరు అంబేద్కర్ పట్టుకోవడం ద్వారా మీరు కన్ఫ్యూజ్ చేస్తారు. manusmriti కావాలి మాకు, అంబేద్కర్ కావాలంటే కుదరదు. అవ్వ ఆ రెండు అయితే మీకు దక్కవు. ఎందుకంటే ఇది చాలా అన్యాయం. మేము చాలాసార్లు చెప్పాం, అంబేద్కర్ నిప్పు నువ్వు పట్టుకునేటువంటి దమ్ము నీకు లేదు. అలా ఇవాళ పేపర్ చూస్తే దాంట్లో ఏమని చెప్పారంటే భారత మాతను తగలబెడుతున్నారనేటువంటి తప్పుడు సమాచారం వచ్చింది కాబట్టి మేము వెళ్ళామని. మేము మొట్టమొదటి రెండు విషయాలుగా, ఒకటి ఏంటంటే మనుస్మృతిని తగలబెట్టినందుకు వాళ్ళు వెళ్ళారని నేను నమ్ముతున్నాను. వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ కాదు, అంత సమాచారం వాళ్ళకి కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం లేదు అక్కడ చెప్పే మాటల్లో. అలా అయితే భారతమాత అయితే కానే కాదు, నువ్వే అయితే భారతమాత మీద కూడా మేము చర్చిస్తాం. భారతమాత చేతిలో ఎందుకు కాషాయం జెండా పట్టుకుందని భారతమాత అందరి మీద ఇంపోజ్ చేస్తున్నాం కూడా అడుగుతాం మేము, అది వేరే విషయం. కానీ భారతమాత అనేటువంటి ఉద్దేశంతో నేను వెళ్ళానంటే నువ్వు మనుస్మృతిని వ్యతిరేకి మనుస్మృతిని సమర్థిస్తున్న చెప్పేటువంటి పరిస్థితి నీకు ఇవాళ కూడా లేదు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి నీ మనసులో ఏందో నువ్వు బయట చెప్పుకోలేవు. నువ్వు దాన్ని దాపెట్టుకుని నేను భారతమాతని చెప్పుకునే పరిస్థితులు నువ్వు పడ్డావంటే అంబేద్కర్ సాధించి చేసినటువంటి పోరాటం చాలా చాలా వరకు అది గొప్ప విజయాన్ని సాధించిందని మనం చాలా సంతోషించాలి. ఎందుకంటే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు, మీకు ఒక విషయం చెప్తున్నాను, అంబేద్కర్ అభినవ మనువు అనేటువంటి పోరాటం అనేది నేను నా జీవితకాలంలోనే మేము విద్యార్థిగా చదువుకునేటప్పుడు ఆయన గురించి టాపిక్ వస్తే అభినవ మనువు అంబేద్కర్ అని చెప్పేవారు. దాని మీద చర్చ జరిగింది. అభినవ మనువు అని ఎట్లా అంటావు? ఆయన manusmriti ఎంత దుర్మార్గం, అటువంటి అటువంటి స్మృతులు ఆయన ఇవ్వలేదు. అంటే రాజ్యాంగం ఇచ్చే ఇచ్చాడు ఈ స్మృతికర్తల్లో ఇటువంటి స్మృతికర్త ఈయన కూడా స్మృతికర్త అని ఈయన తీసుకెళ్ళి పెడతాం, సరే మంచిగా చెడా అంచేత మనువుతో మనువుతో అంబేద్కర్ని పోల్చడం అనేది గాడిసేతు గాంధీని పోల్చినట్టు అవుతుంది చెప్తే ఇది చాలా రెండు సంబంధమైనటువంటి విషయాలు. manusmriti అయితేనే వాళ్ళు హిందువులు అనడానికి ఏం లేదు. వాళ్ళు గుళ్ళలోకి వెళ్తే వాళ్ళకి manusmriti దండం పెడుతుంది, నాకైతే గుళ్ళకి వెళ్ళాక నాకు అవగాహన లేదు. నేను ఆ manusmriti వాళ్ళ ప్రధాన గ్రంథంగా వాళ్ళు లేదని అనుకుంటాను. దాన్ని బాహాటంగా వ్యతిరేకించి వాళ్ళు లేరు ఆ పరిస్థితిలో. మరి వాళ్ళకేం పెయిన్ కలగట్లే. అలాగే మిగతా మతాల్లో, అలాగే హిందూ మతంలో కూడా ఒక్క manusmriti కాదు, హిందూ మతంలో అన్ని మత అన్ని పుస్తకాల్లో కూడా సుమారుగా నేను ఆ అసమానతల్ని ప్రబోధించే అంశాలు మేము చూపించగలుగుతాం. మీకు manusmriti అంటే అదేదో దూరంగా ఉందని అనుకుంటాం. నేను చెప్తున్నాను, నీ తలకాయలో ఉంది నీ manusmriti చెప్తున్నాను, నీ నెత్తిలో ఉంది, నువ్వు పూజించే దేవుడి దగ్గర ఉంది అని చెప్తున్నాను. ఆ ప్రశ్న నువ్వు వేసుకోవట్లేదు. ఈ విధంగా ఋషుల్ని తన యొక్క ప్రైవేట్ పార్ట్ తోటి శివుడు ఏ విధంగా వాళ్ళ భార్యల్ని ఆయన అట్రాక్ట్ చేసి వాళ్ళు వాళ్ళ కాదంటే దాంతో పెట్టి కొడతాడు వాళ్ళని. మనం చూడడానికి వినడానికి చాలా అభ్యంతరకరంగా అసహ్యంగా ఉంటారు అలాంటి విషయాలు. ఇవన్నీ మత గ్రంథాల్లో ఉన్నాయంటే భయం వేస్తుంది చూడడానికి. నేనేమంటానంటే ఈ ప్రాబ్లం మీరు ఎక్కడ దాకా క్యారీ చేస్తారని అడుగుతున్నాం. మతాలను అపోజ్ చేసే కార్యక్రమం మేము పెట్టుకోదలుచుకోలేదు. మతం మొత్తంగా వ్యతిరేకించాల్సిన అభిప్రాయం కూడా మాకు లేదు. మతంలో డెఫినెట్ గా గొప్ప విషయాలు ఉన్నాయని మేము కూడా అనుకుంటాం. సో శంభూకుణ్ణి తపస్సు చేసినందుకు చంపేశాడు. తపస్సు చేసినందుకు చంపేశాడు, వేరే కారణం చంపితే, తప్పు చేసినందుకు దొంగతనం చేసినందుకు చంపినా సరే పోని అనుకుందాం. తపస్సు చేసినందుకు దానివల్ల ఒక అగ్ని వచ్చి బ్రాహ్మణ బాలకుడు చనిపోయాడనే కోపం మీద రాముడు అతను చంపేశాడని రాశారు. అటువంటి రాముడిని జాతీయ దేవుడి కింద, జాతీయ నువ్వు నూట ఎనిమిది అడుగులు విగ్రహం పెడితే మాకు అభ్యంతరం ఉంది దాని మీద. నువ్వు దాన్ని వదులుకునేదాకా నువ్వు దాని మీద ఫస్ట్ ఫస్ట్ అడుగు ఫైట్ చేయి, ఆ తర్వాత ఇక్కడ రా. నీకే నువ్వు నువ్వు నీ తలనరకాలని నువ్వు తపస్సు చేయకూడదని, నువ్వు అర్హుడు కాదని, నువ్వు పనికిరాని వెధవని నువ్వు ఒప్పుకుంటావా? హిందూ మతం విషయం, హిందూ మతం మాత్రమే అసమానతలకి నిలయం అని మిగతా మతాలు గొప్ప ప్యూర్ అనేటువంటి ఒక విచిత్రమైన అభిప్రాయం బయట కనిపిస్తా ఉంది. హిందూ మతం గొప్పదని అనట్లే, హిందూ మతంలో చాలా మురికి ఉంది, చాలా చెడ్డ ఉంది. మిగతా మతాల్లో కూడా మురికి ఉంది విషయం మీరు అర్థం చేసుకోలేకపోతే మీకు అంబేద్కర్ అర్థం కాలేదని అనుకోవాల్సి వస్తుంది. మేము అడుగుతున్నాం మిమ్మల్ని ప్రశ్న, పురుషుడి యొక్క పక్కటెముకను విరిచి స్త్రీని తయారు చేయడం ఏంటి? నేను అడగాస్తారా? అతని యొక్క ఎంటర్టైన్మెంట్ గురించి అతను అతని కాలక్షేపం కలగట్లేదు కాబట్టి పురుషుడు అంటే నీకు విలువ లేదు, నీకు దిక్కు లేదు, నువ్వు మనిషి కాదు, నువ్వు నువ్వు కేవలం ఒక వంకర ఎముకతో తయారయ్యావని పదే పదే పుస్తకాలు వస్తుంటుంది. ఆ ఎముక కూడా వంకరది కాబట్టి నీ బుద్ధి వంకరదని అక్కడ దాన్ని మాంసంతో పూడ్చి వేశారని బైబిల్లో రాశారు. ఇది అభ్యంతరమా కాదా? ఇది అభ్యంతరమా కాదా? దా నీ వాల్యూ లేదు ఫస్ట్. కరుణామయి మదర్ తెరేసా చివరికి ఆమె జీవితంలో కూడా, ఆమె హాస్పిటల్లో కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ కి ఆమె ఈ సెడేషన్ ఇవ్వడానికి, మొత్తం మంది ఇవ్వడానికి వ్యతిరేకం. ఎందుకయ్యా అంటే ఆమె చాలా కరుణాశీలి, ఎవరికైనా చీమకి హాని జరిగినా తట్టుకోలేనటువంటి మనిషి. ప్రపంచమే ఆమె పట్ల ఆశ్చర్యపోయి నోబెల్ భారత రత్న అని కూడా పెద్ద పెద్ద బహుమతులు మనం ఇచ్చాం. అయితే నేనేమంటానంటే అటువంటి మనిషి కూడా మతం దగ్గర వచ్చేసరికి ఆగిపోయింది ఆమె. ఎందుకంటే నువ్వు మొట్టమొదట నువ్వు చేసిన నువ్వు చేసిన దిగజార్చడం వల్ల మేము ఇలా దిగజారిపోయాము. నువ్వు సైతాన్ మాట విన్నావు, ఆదాం అందుకని దిగజారిపోయాడు. అందువల్ల ఇవాళ నువ్వు ఈ శిక్షను అనుభవించాల్సిందే. ప్రతి నెల కూడా నీకు బాధ ఉంటుంది, నొప్పి ఉంటుంది. అలాగే నీకు ప్రెగ్నెన్సీ టైంలో నీకు నొప్పి ఉంటుంది. నువ్వు గనక మొత్తం అందిస్తే ఆమె శిక్ష లేకుండా, దేవుడు శిక్ష లేకుండా పోతే ఎలాగా? దేవుడు శిక్ష ఉండాల్సిందే అని వీడు కాపలా కాస్తుంది. ఎంత దిగ్భ్రాంతికరం ఇది, ఎంత అన్యాయం ఇది, ఎంత దుర్మార్గం ఇది. ఇది యూదు మతం నుంచే క్రైస్తవం ఒక కొమ్మను, ఇస్లాం మరో కొమ్మ పుట్టే ఆ కథ అందరికీ కూడా క్యారీ అయింది. Everybody is carrying. దాన్ని వాళ్ళ తరతమ స్థాయిలో దానికి సంబంధించిన మాటలు అదొకటే కథ, అన్ని అలాగే ఉన్నాయి. మీ పురుషులు మీ వాళ్ళకి ఏం ప్రాణం లేదా? వాళ్ళు మనుషులు కాదు. సేద్య భూములు ఏంటి? ఎప్పుడు పడితే వాళ్ళ దగ్గర వెళ్ళడం ఏంటి? ఏంటి ఆ ఉద్దేశం? కొట్టమని చెప్పారు, తిట్టమని చెప్పారు, పురుషులు స్త్రీలు సమానం కాదని చెప్పారు, పురుషులు అధికారులు అని చెప్పారు స్త్రీల మీద. పుస్తకాన్ని స్త్రీలు ఎందుకు గౌరవించాలి? భగవంతుడు ఇలా చెప్తే స్త్రీలకు ఎక్కడ దిక్కుంది? ఇది అంత అన్యాయం. అది జరుగుతూ ఉంది. ఇవాళ స్త్రీలు పోరాటం చేస్తా ఉన్నారు. వాళ్ళు స్త్రీలు చేసే పోరాటం చేసిన వాళ్ళు కూడా మాకు మాకు మేము దీన్ని అయితే కాదనట్లేదు అని కొంత పరిధిలో చేస్తా ఉన్నారు. మేము తలాక్ సంబంధించిన పోరాటంలో జయభారత్ యొక్క మైనారిటీ, మన జయభారత్ ముస్లిం రెవల్యూషనరీ ఫోరం తరఫున తలాక్ సంబంధించిన పోరాటంలో మన వంతు దోహదాన్ని మద్దతుని మనం ఇచ్చాం. కానీ అటువంటి దోహదాన్ని మద్దతుని తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పని లిమిటేషన్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము అర్థం చేసుకోగలుగుతాం వాళ్ళ లిమిటేషన్స్ ని. పోనీ ఇంకా దాటి వెళ్దామంటే జైనుల్లో మీరు చూస్తే కనుక ఒక జైనులో ఒక సెక్షన్ కి అసలు స్త్రీలకు ముక్తే పాసిబుల్ కాదు. ఈ ముక్తి పాసిబుల్ కాదు. నువ్వు చచ్చిపోయి పురుషుల కింద పుట్టాలి గొప్ప.
హిందువుల సిద్ధాంతం ఉంది కదా, శూద్రుడికి ముక్తి పాసిబుల్ కాదు. శూద్రుడు నెక్స్ట్ జన్మలో మంచిగా అయితే కనుక వైశ్యుడి కింద, వైశ్యుడికి మంచిగా ఉంటే క్షత్రియుడి కింద, తర్వాత బ్రాహ్మణ కింద పుట్టిన తర్వాత అప్పుడు వాడికి దిక్కు. అసలు ఆడవాళ్ళకి ముక్తి అంటే ఆడవాళ్ళ ముక్తి ఎందుకు? వాళ్ళు పైకి వెళ్ళి చేసే పని కూడా ఏం లేదు. వాళ్ళ గురించి రంభ ఊర్వశి మేనక ఉన్న వాళ్ళ భర్తలు ఎంటర్టైన్ చేస్తారు తప్పితే వాళ్ళని కాదు. వీళ్ళు పక్కన కూర్చొని చేసే పని కూడా ఏం లేదు. ఎందుకు గుడికి వెళ్తున్నారు? ఏ పని మీద వెళ్తున్నారు?